Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. మానవతా మందిరంలో దేవుడు రా చదువు, శాంతి కోరు వైతాళిక గీతం రా చదువు. మానవతా మందిరంలో దేవుడు రా చదువు, శాంతి కోరు వైతాళిక గీతం రా చదువు. మాతృత్వపు అనుభూతికి మారు పేరు చదువు, మాతృత్వపు అనుభూతికి మారు పేరు చదువు. వసుదైక కుటుంబానికి గురువేరా చదువు. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. విజ్ఞానం లేనిదే దేనిని సాధించలేము, చదువు లేకపోతే దాని విలువను గ్రహించలేము. విజ్ఞానం లేనిదే దేనిని సాధించలేము, చదువు లేకపోతే దాని విలువను గ్రహించలేము. నడవాలి ప్రతి ఒక్కరు చదువులమ్మ చూపు బాట, నడవాలి ప్రతి ఒక్కరు చదువులమ్మ చూపు బాట. తప్పక వికసిస్తుందిలే భారతమ్మ కలల తోట, తప్పక వికసిస్తుందిలే భారతమ్మ కలల తోట. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదవాలిరా ఓ విద్యార్థి.